హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక బంతి తగిలి యువ క్రికెటర్ కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breakingnews update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆస్ట్రేలియా నుంచి ఒక హృదయ విదారకమైన వార్త వచ్చింది. ఇక మెల్బోర్న్లో ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో 17 ఏళ్ల క్రికెటర్ బెన్ అజిస్టిన్ తలకు బంతి తగలడంతో మరణించాడు. ఈ ఘటన క్రికెట్ ప్రపంచాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇక ఎలా మరణించాడంటే, ఇక మంగళవారం మధ్యాహ్నం బెన్ మెల్బోర్న్లోని ఫర్నీ గల్లీలోని వాల్యూ రిజర్వ్ గ్రౌండ్లో నెట్లో ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇక నివేదికల ప్రకారం అతను పూర్తి భద్రతతో హెల్మెట్ ధరించి బౌలింగ్ మిషన్ ముందు బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. అప్పుడు వేగంగా వచ్చిన బంతి అతని తల, మెడ మధ్య భాగంలో తగిలింది. ప్రమాదం జరిగిన వెంటనే అతన్ని తీవ్ర స్థితిలో మోనాష్ మెడికల్ సెంటర్కు తరలించారు. అక్కడ వైద్యులు ఎంత ప్రయత్నించినా బుధవారం నాడు అతను మరణించాడు.